హనుమకొండ జిల్లా పరకాల కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు నిధుల కేటాయింపులో తెలంగాణకు మొండి చేయి చూపారని కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద మహాధరణ కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమంలో స్థానిక నియోజకవర్గ కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే రేవూరి రెడ్డి పాల్గొన్నారు కేంద్రం తెలంగాణకు భారీ అన్యాయం విమర్శించారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలకు తక్కువ బడ్జెట్ కేటాయించిందని కేటాయించాల్సిన బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ లో అన్యాయం చేస్తుందని రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో డీలిమిటేషన్ లో జనాభా ప్రాతిపదికన సౌత్ ఇండియా ప్రజలు ఏకం కావాల్సిన అవసరం ఉందని అన్నారు రేవేంద్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు ప్రతిల్ని మరి టిఆర్ఎస్ నాయకత్వం కేంద్రాన్ని గౌరవిస్తలేరు ప్రధానమంత్రి వస్తే కనీసం ప్రోటోకాల్ కూడా పాటిస్తలేరు అందరి నుంచే నిధులు రావడం లేదు అని చెప్పి ఆ రోజు అందరూ మనం అనుకున్నాం ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజల హక్కు ఆ ప్రజల హక్కు గురించి ప్రజా ప్రభుత్వంగా భేషజాల పోయి ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరగొద్దు ఈ దేశ ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలకు దేశంలో భాగస్వాములతో పాటుగా దేశ వనరులలో కూడా మన భాగస్వామ్యం మనకు రావాలి అని చెప్పి ఎన్నోసార్లు మన ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా కేంద్రాన్ని కోరడం జరిగింది ముఖ్యమంత్రి దగ్గర పెడితే ప్రతి ఒక్క మంత్రి సంబంధించి సంబంధించిన కూడా మనం కోరడం జరిగింది ఎన్నో అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది కానీ చాలా దురాష్టవం ఏంటి అని అంటే దేశంలోనే అన్ని విధాలా కూడా బడ్జెట్ లో నష్టం చేసింది ఈ తెలంగాణకే అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఒకసారి మనం చూస్తే సమైక్య స్ఫూర్తికి విరుద్ధంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్ర ప్రాంత ప్రాంతాలు ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఏర్పడ్డ జమ్మూ కాశ్మీర్ ను ఇంకా కేంద్ర ప్రాంత ప్రాంతంగానే ఉండాలి ఇవన్నిటి యొక్క కూడలి కలియకే కేంద్రం అనే యొక్క ప్రాథమిక సూత్రానికి విరుద్ధంగా ఒక రాజకీయ లబ్ధి తోటి ఒక రాజకీయ పరమైన ఆశతోటి మరి ఈ దేశ ప్రజల్ని ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు ఉన్న ప్రభుత్వాలను కానీ ఆ రాష్ట్రాలను కానీ నిర్లక్ష్య